సరే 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 సందర్భం లేని సమయం లేని అంశాలని సభలో అది ధర్మం కాదు అయినప్పటికి కూడా అయినప్పటికీ కూడా ఇన్స్పైట్ ఆఫ్ దానికి కూడా మేము సమాధానం చెప్పాం ఏ ఎంక్వైరీ అయినా ఎక్స్పర్స్వంతంగా చేసుకోండి ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు మీద చర్యలు తీసుకోండి మాకు అభ్యర్థి చెప్పాను తెలిసి రికార్డ్ యాక్చువల్గా మాట్లా ఆయన మాట్లాడకూడదు ఒక గవర్నమెంట్ మంత్రి ఆ మాటలు మాట్లాడకూడదు సరే మాట్లాడారు తెలుసో తెలియకో మేమేమి చెప్పాం కదా చూసుకుని చెప్పాం కదా ఇప్పుడు కూడా చెప్తున్నాం కదా ఏముంది ఇప్పుడు మేము చేయొద్దు లాభం లేదంటే ఊరుకుంటుందా ప్రభుత్వం తప్పు జరిగితే తప్పు ఊరుకుంటే అది సంబంధమైన ప్రభుత్వమా కాదు కదా సమర్థమైన ప్రభుత్వం కాదు కదా చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి చిన్న ఎగ్జాంపుల్ ప్రభుత్వం దాని పనితీరు ఎలా ఉందో మొన్న గ్రూప్ టూ పరీక్షలు జరిగినాయి గ్రూప్ టూ పరీక్షలు జరిగినాయి వాళ్ళందరూ రోస్ట్ పాయింట్ మీద వాళ్ళు యాక్టియేట్ చేస్తున్నారు దాని మీద విద్యాశాఖ మంత్రి గారు వచ్చి ట్వీట్ పెట్టారు దీన్ని పరిశీలిస్తాము దీని మీద సమగ్ర న్యాయం చేస్తామని సరే అవకాశం లేదో అవకాశం ఉందో సెకండరీ పక్కన పెట్టండి దాంట్లో అవకాశ చేయడానికి అవకాశం ఉందో లేదో ఆ మన్నాడు మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా పార్టీ తరఫున చెప్పాము ఇది చాలా సున్నితమైన అంశము దయచేసి దీని మీద దృష్టి పెట్టండి దృష్టి పెట్టి సమయం తీసుకుని దీన్ని కొంత సమయం తీసుకొని పరీక్ష పెట్టి పిల్లలతో భవిష్యత్తుని చూడండి అని చెప్పాము వెంటనే ఆ సేమ్ నైట్ సేమ్ నెక్స్ట్ డే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఒక లేఖ రాశారు వాళ్ళు సమీక్ష చేసుకొని ఏమని ఈ ఎగ్జామ్స్ నుంచి మీరు చేసి చేసి ఎగ్జామ్ చేసి పొడిగించండి దీని టైం పొడిగించండి అని వాళ్ళు కాదలు తేలేదని చెప్పి మళ్ళీ లీక్ ఇచ్చారు ఏమి ఏమనుకోవాలి దీన్ని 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 ఏ విధంగా ఈ ప్రభుత్వం తా సమర్థనీ పోతున్నారా లేదా లేకపోతే ఏ ఏ భాష వాడాలా ఇంకేదైనా భాష వాడితే చూసారో మమ్మల్ని ఎంత కఠినంగా మాట్లాడరు అని అంటారు చెప్పండి ఇది అంతమంది విద్యార్థుల దానికి భవిష్యత్తుని మేము పరిశీలిస్తాం పరిశీలిస్తామని కాకుండా ఎందుకు లేఖ రాయాలి ప్రభుత్వం ఎందుకు లేఖ రాయాలి సీఎంఓ సీఎంఓ లేఖ రాస్తుంది అది ప్రభుత్వం బాధ్యత కాదా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి అవమానం కాదా అది అక్కలేదు దాదీ సరే చెప్పండి చెప్పండి అవును నేను చెప్పాను నేను ప్రెస్ మీట్ మీరు తీసుకోండి నేను చెప్పాను మేము గ్రూప్ టూ గ్రూప్ టూ ఎగ్జామ్స్ పెట్టినప్పుడు ఈ అంశం మా దృష్టికి రాలేదు రాలేదు అందుకు ప్రిలిమినరీ పరీక్ష ఎగ్జామ్స్ పెట్టాము ఇప్పుడు మెయిన్స్ వస్తున్నాయి ఇప్పుడు ఈ అంశం తెర మీదకి వచ్చింది దీని మీద న్యాయస్థానాల వాద్యాలు ఉన్నాయి దయచేసి సున్నితమైన సమస్యని పరిశీలించండి అని చెప్పాను ఇది ఇది మంచి ఇది చెడు అని నేను ఎక్కడ మాట్లాడలే కొద్దిగా ఇండెక్ట్ అయి ముందు లోతుగా లోతుగా పరిశీలించి దాని టేక్ కాల్ ఎస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే కరెక్టు ఏది ఏపీ తీసుకున్న నిర్ణయమే కరెక్టు దీని ప్రకారం మీరు వెళ్ళాలి ఏదో అని చెప్పచ్చు తప్ప కాదు కానీ అసలు దృష్టి దృష్టి పెట్టడానికి మీకు అవకాశం లేపుతారు కదా సో అది కానీ ఏదైనా సరే బ్యాండ్ లాజ్ ఇవ్వాలి మేము బాగా హౌస్ నుంచి మేము వాకౌట్ చేయడం బాయిగా వాకౌట్ చేయడానికి కారణాలు రెండు ఒకటి గౌరవ గవర్నర్ గారి ప్రసంగంలో ఒక దిశ దిశ దశ దిశ లేదు రాష్ట్రానికి ఆ ప్రసంగం అంతా కూడా ఒక రెండు మూడు మాటలు అయితే చాలా చాలా బాధాకరమైన మాటలు ఉన్నాయి అది ఆ బుక్ ఎక్కడుందో కానీ గత ప్రభుత్వం చేసిన విధ్వంసం అని చెప్పి గవర్నర్ అని చెప్పడం విధ్వంసం ఏంటండి గవర్నర్ ఆ భాష ఏంటండి ఇది ఎద్వాంసం అని అది పొలిటికల్ లాంగ్వేజ్ అది ముఖ్యమంత్రి మాట్లాడే అర్థం గవర్నర్ నోటంట విధ్వంసం అని మాట మాట్లాడించవచ్చు అండి అధర్మ పోనీ విధ్వంసం ఈ పోనీ పోనీ లేదో బాగుపెడతారు మా అద్భుతాలు చేస్తారంటే అద్భుతాల పుస్తకాలు అద్భుత అద్భుతాలు ఏమున్నాయండి ఇరవై ఇరవై నాలుగు కంట ఇరవై నలభై ఏడు కంట ఇప్పుడు సూపర్ సిక్స్ కాదు సూపర్ టెండం అంటే సూపర్ సిక్స్ కూతుకాకి అయిపోయింది ఇప్పుడు సూపర్ టెండం ఇప్పుడు నలభై ఏడు సంవత్సరానికి అంతవరకు మనం వచ్చి నోళ్ళు దాచుకొని ఆవులు దాచుకొని కాసుకొని కూర్చోవాలంట ఏంటి వాడితే మనం చూసాం కదా అది గవర్నర్ గారితో చెప్పించారు రాజకీయ అవగాహన ఉండి మాట్లాడారు లేదు ఆవేశంతో మాట్లాడారు లేదు ఏదో చెప్పాలని చెప్పారో అయితే నేను దాంట్లో ఏది కామెంట్ చేయండి కానీ ఆ మూడు అంశాలు ఏదో ఒక అంశమై ఉంటుంది ఎందుకంటే ఏదైతే రాజకీయ శాసనసభలో ఉన్న పక్షం మేము అడిగిన డిమాండ్ ఏంటి శాసనసభలో ఉన్న రాజకీయ పార్టీల్లో మూడు మూడు పక్షాలు వచ్చి ఒక పక్క ఉన్నాయి అది అధికార పక్షం ఇంకా మిగిలింది ఒకటే పక్షం ఆ పక్షం వచ్చి వైసీపీ కాబట్టి దానికి ఆ స్టాటస్ ఏమని అడిగాం లేదు అంతకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు ఆ పార్టీకి ఎక్కువ ఉన్నాయి ఎస్ ఆయన ఏమైనా తీసుకున్నారని అపోజిషన్ మా మాకు అడగడానికి హక్కు లేదు ఆయన అపోజిషన్ లేడర్ ఆయన ఉంటానంటే మాకు హక్కు ఇక్కడ ఉంది అడుగు అడిగితే ఆ అమ్మాయికి అనుకోరండి అన్నానా నిన్న నిన్న ఆయన అన్నా నేనన్నా చెప్పండి నేను అనట్లేదు తప్పు ఆయన అపోజిషన్ లీడర్గా ఉందాం అనుకుంటే అప్పుడు మా పార్టీకి రాదు ఎందుకంటే మా పార్టీ మా పార్టీ కంటే వైసీపీకి అంటే ఆయనకు ఎక్కువ ఉన్నాయి ఇరవై ఒకటి సరే జనవరిలో ఓట్ల ప్రకారం ఉంటుంది ఇక్కడ ఇక్కడ వచ్చి సీట్ల ప్రకారం ఉంటుంది మన డెమోక్రసీలో మన రాజ్యాంగంలో ఉంటుంది ఇది అందరికి తెలిసిందే మాకు నలభై శాతం ఓటు వచ్చినాయి ఆయనకు వచ్చి ఆరు శాతం ఏడు శాతం ఓటు వచ్చినాయి ఓటు వచ్చినాయి సంఖ్య సీట్ల మీద ఉంటుంది తప్ప ఓట్ల మీద ఉండదు ఓటు శాతం మీద ఉండదు ఐ అగ్రి అబ్బాయి అందులో రాజీ లేదు కానీ రెండో పక్షం ఏదైతే తొమ్మిది రెండో మాట అది మేము మాకు ఎక్కువ వస్తే మాకు వస్తుంది అనే మాట అర్థం వచ్చేటట్లు మాట్లాడితే ఎస్ వాళ్ళకే వస్తుంది తీసుకోమని అడుగుతానండి నవ్వుతానా వాళ్ళు ఉంటే మేము అడగడము అడగడానికి అడిగితే మీరే మా మొక్క మీద ఏంటయ్యా ఏ ఏం పోయిందంట అంటారు అన్నారు మీరు

ఆ డేట్లో మేము ఎక్కడికి కూడా వచ్చామా లేదా అదేమో మాకు అవసరమా అది మాకు అవసరమా దాని మీద మా బుర్ర పెట్టామా మీరే అది రాస్తారు మీరే ఇది రాస్తారు కాదండి నేను అడుగుతా నో నో మాకు అది అప్రస్తుతం మేము మేము దాని గురించి మేము వచ్చి ఉంటే మీరు సార్ నేను అంటుంది మీకు అర్థం అవుతుందండి మాకు ఆ డేట్లో ఇది కౌంట్ అవుతుందా కౌంట్ అవుతుంది మాకు అప్రస్తుతం మా బుర్రలో కానీ మా ఆలోచనలో కానీ మా మా విధానంలో కానీ అది లేదు లేదండి మాకెందుకు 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 సరే ఆయన తెలుసు మాకు నేను నేను అక్కడ లేదు కానీ స్పీకర్ గారు మరి మా హౌస్కి ఉన్నా లేకపోతే నన్ను పిలిస్తే కాఫీ ఇస్తానంటే వెళ్ళి చెప్తున్నావు అది మాకు అప్రస్తుతం అండి మీది కౌంటింగ్ కోసం మేము ఈ డేట్ల కోసం మేమేమి సభకు రాలేదండి మా మా హక్కుని మా హక్కుని మేము మీ ద్వారా సభ ద్వారా గవర్నర్ గారి దృష్టికి ప్రజల దృష్టి తేడానికి వచ్చామండి అని చెప్పేవాళ్ళం అని చెప్పేవాళ్ళం మేము మేమెందుకు ఎందుకు అది కాదండి ఎంత అమాయకమైన ప్రశ్నలు వేస్తారండి మాది రాజకీయ పార్టీ అండి రాజకీయ పార్టీ అన్ని అంశాలకి అన్నిటికీ తయారుగా ఉంటుంది మేమేమి సాధువులు కాదు మేమేమి తపస్సు చేసుకోవడానికి మేము వెళ్ళి ఋషులు కాదు మేము రాజకీయ రాజకీయాల్లో ఉన్నవాళ్ళం మేము మేము రాజకీయాల్లో రాజకీయాల్లో సందర్భం బట్టి సమయాన్ని బట్టి ఈ అంశం మీద అంశాన్ని మేము తయారుగా ఉంటాం దాన్ని దానికి దాని గురించి మనకు డిస్కస్ చేసుకోవడం ఎందుకు ఓకేనా సరే సరే ఇగో ఎవరైనా సరే లీడర్ ఏ నాయకత్వం వాళ్ళు రెచ్చకొడితే రెచ్చ చంద్రబాబు నాయుడికి వచ్చి నిన్న అది ఈ లేఖ తప్పు రాసండి ఆయన తప్పటి తప్పుతో పట్టించారా చెప్పండి ఒప్పుకుంటారా చంద్రబాబు నాయుడు నిన్న లేఖ రాసింది సీఎం ఆయన తప్పుతో పట్టించారా ఆయన ఆయన ఆలోచన అయింది ఆయన విధానం అయింది ఇలాంటివన్నీ చిన్న చిన్న చీప్ వస్తుంది ఇవన్నీ ఇవన్నీ అవతల వాళ్ళ వ్యక్తిత్వ అవతల వాళ్ళ అవతల వ్యక్తిత్వాన్ని మనం కించపరిచిన మాటలు ఇవన్నీ దయచేసి సెలరీ రాకూడదు రాకూడదు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వాన్ని పెంచే మాటలు మాట్లాడాలి తప్ప వ్యక్తిత్వాన్ని దించే మాటలు మనం మాట్లాడదు ఎవరైనా నాయకత్వం వహించిన వాళ్ళకి ఒకరి సలహా ఇవ్వడండి ఆ సలహా ఇస్తే నాయ నాయకుడే కాదు నాయకత్వం ఉన్నది సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో సెల్ఫరేషన్తో ఎప్పుడూ ఉంటాయి ఏ రాజకీయ పార్టీనే ఉండాలి ఉండాలి నా డిమాండ్ నా కోరిక ఉన్నాయి ఇది అవసరమైనప్పుడు చూసుకోలేదు ఓకేనా బై సీ